నమస్తే, welcome to iNews. Parliament ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత కేంద్ర ప్రభుత్వ నిఘా వర్గాలు తెలంగాణలో మూడు రోజుల పాటు పోస్ట్ పోల్ సర్వే నిర్వహించాయి. పోలింగ్ సరళి, నియోజకవర్గాల వారీగా పోలైన ఓట్లు, వివిధ వర్గాల స్పందనను బేరీజ్ వేసుకుని తుది నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపినట్లు సమాచారం. ఏ ఏ నియోజకవర్గాల్లో బీజేపీ ఖచ్చితంగా గెలవబోతున్నది, ఏ నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉంది, ఇక ఎక్కడ గట్టి పోటీ ఇచ్చింది, ఎక్కడ పూర్తిగా వెనుకబడింది అనే విషయాలను ఆ నివేదికలో పొందుపరిచినట్లు సమాచారం. మొత్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా జాతీయ నాయకులు ఆశలు పెట్టుకున్న విధంగానే ఫలితాలు ఉండబోతున్నాయి అని నిఘా వర్గాలు స్పష్టం చేసినట్లు తెలిసింది.
తెలంగాణలో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించబోతుందని కేంద్ర నిఘా వర్గాలు అంచనా వేశాయి. మిగతా రాజకీయ పార్టీల కన్నా బీజేపీ తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేశాయి. రాష్ట్ర నలుమూలలో మోడీ హవా పనిచేసిందని, అన్ని వర్గాల్లో బీజేపీ పట్ల సానుకూలత వ్యక్తమైందని తమ పోస్ట్ పోల్ సర్వేలో తేలినట్లు ఐబీ వర్గాలు నిర్ధారణకు వచ్చాయి. తక్కువలో తక్కువ ఎనిమిది సీట్లు, గరిష్టంగా పదకొండు సీట్లు బీజేపీ గెలుచుకుంటుందని కూడా అంచనా వేశాయి. కేవలం పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా బీజేపీ పట్ల సానుకూలత వ్యక్తమైందని అభిప్రాయం పడ్డాయి. ముస్లిం మైనారిటీల ఓట్లు ఎక్కువ శాతం కాంగ్రెస్కే పడ్డాయని నిఘా వర్గాలు తేల్చాయి. ఎస్సీలో మాదిగ సామాజిక వర్గం పూర్తి స్థాయిలో మోదీ నాయకత్వాన్ని బలపరిచినట్లు తేలిందని చెప్పాయి. వైశ్యులతో సహా బిజినెస్ కమ్యూనిటీ అంతా హోల్సేల్ గా బీజేపీ వైపే మొగ్గు చూపారని నిర్ధారణకు వచ్చినట్లు తెలిసింది. బీసీ కులాల్లో కూడా బీజేపీ పట్ల ఆదరణ కనిపించిందని ఐబీ వర్గాలు గుర్తించినట్లు సమాచారం. సిట్టింగ్ స్థానాలైన సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ లో బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని నిఘా వర్గాలు తేల్చినట్లు తెలిసింది. మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, జహీరాబాద్ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుందని నిఘా వర్గాలు రూపొందించిన నివేదికలో పేర్కొన్నారని సమాచారం. మెదక్లో ముక్కోణపు పోరు హోరాహోరీగా సాగిందని, అక్కడి ఫలితాన్ని ఊహించడం కష్టమని కూడా ఆ పార్టీ నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. భువనగిరి, వరంగల్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ సైలెంట్ ఓటింగ్ బీజేపీకే ఎక్కువ జరిగిందని ఐబీ వర్గాలు అంచనా వేశాయి. నల్గొండ, ఖమ్మం, నాగర్ కర్నూల్, మహబూబాబాద్, పెద్దపల్లి నియోజకవర్గాల్లో మాత్రం బీజేపీ వెనుకబడినట్లు కనిపిస్తుందని నిఘా వర్గాలు తేల్చినట్లు తెలిసిందే.